గ్రీనరీపై విద్యార్థులకు నిర్వహించిన పోటీలలో సీకే జూనియర్ కాలేజ్ హైస్కూల్ విద్యార్థులు ప్రతిభ చాటారు. ఓ రిపోర్ట్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని పాఠశాలలో పచ్చదనం, పరిశుభ్రత తదితర అంశాలపై విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన పరీక్షలలో Mangalagiri C K junior college high school విద్యార్థినులు గెలుపొందారు. ఈ సందర్భంగా mangalagiri నగరంలోని ఎంటీఎంసీ ప్రధాన కార్యాలయ ప్రాంగణంలో శనివారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మంత్రి నారా లోకేష్ చేతుల మీదుగా విద్యార్థినులు ప్రశంసా పత్రాలను అందుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ కోసం అలానే పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కోసం తమ వంతుగా సహకారం అందిస్తామని తెలిపారు. సీకే జూనియర్ కాలేజ్ హైస్కూల్ ఉపాధ్యాయులు మనోజ్ కుమార్, శివజ్యోతి మాట్లాడుతూ ఈ కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో స్వచ్ఛతపై మరింత అవగాహన పెంపొందించవచ్చని అన్నారు.
పేరు సయ్యద్ షకీనా. నేను సీకే జూనియర్ కాలేజ్ హై స్కూల్లో తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. స్వ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర తరపున ఎంటీఎంసీ వారు మాకు ఎగ్జామ్ కండక్ట్ చేశారు. అందులో మాకు ఈ సర్టిఫికేట్స్ బహుమతిగా ఇవ్వబడినవి. మాకు ఈ స్వచ్ఛ స్వచ్ఛాంధ్ర కోసం మేము చేసిన మేము రాసిన ఎగ్జామ్లో మేము పాస్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వన్స్ మాకు టీచ్ చేసిన టీచర్స్ అందరికీ thanks. మేము స్వచ్ఛాంధ్ర కోసం మేము కూడా కృషి చేస్తాము. చెత్తని పరిశుభ్రం చేస్తాము. చెత్తను అంతటిని క్లీన్ చేసి పెడతాము. పరి మా పరిసరాలని కూడా శుభ్రంగా ఉంచుకుంటాము.
నా పేరు you diamond Meenakshi. నేను ప్లాస్టిక్ నివారణ కోసం కృషి చేయాలనుకుంటున్నాను. ప్లాస్టిక్ వాడడం వలన ఆరోగ్యం పాడవుతుంది. ప్లాస్టిక్ వాడటం తగ్గించాలి. ప్లాస్టిక్తో ప్లాస్టిక్ వాడకుండా వేరే ప్లా సెల్యు ఛీ ప్లాస్టిక్ వాడకుండా సింగిల్ యూస్ ప్లాస్టిక్ వాడ వాడడం తగ్గించాలి, వాడకూడదు. దాని బదులు వేరే వేరేవి వాడాలి అని జన్ స్వచ్ఛాంధ్ర కోసం ప్రతిజ్ఞ కూడా తీసుకున్నాము. మేము మా వంతు సహకరిస్తాము.
ఓకే, నా పేరు మనోజ్ కుమార్. సీకే బాయ్స్ స్కూల్లో నేను సోషల్ స్టడీస్ చెప్తాను. మా స్కూల్ తరపు నుంచి ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కాంపిటీషన్లో పాల్గొన్నారు. నలుగురు నలుగురు సెలెక్ట్ అయ్యారు. మాకు చాలా ఆనందంగా ఉంది. మా స్కూల్కి గర్వకారణంగా ఉంది. ఎయిత్ క్లాస్ నుంచి ఇద్దరు ఇద్దరు పిల్లలు, అలాగే నైన్త్ క్లాస్ నుంచి ఇద్దరు పిల్లలు సెలెక్ట్ అయ్యారు. నిజంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అనేది చాలా ప్రశంసించదగ్గటువంటి కార్యక్రమం. దీనికి నారా లోకేష్ గారు ముందుండి మా ముందుండి నడిపిస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. నిజంగా ఈ కార్యక్రమంలో సక్సెస్ కనుక మనం మన మనవంతు మనం సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుతున్నాను.
నా పేరు శివజ్యోతి. నేను సీకే బాయ్స్ హై స్కూల్లో తెలుగు టీచర్గా పనిచేస్తున్నాను. ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాంకి ఆధారంగా పిల్లలకి ఏర్పాటు చేసిన పరీక్ష యందు మా స్కూల్ నందు నలుగురు పిల్లలకి ప్రైజులు రావటం జరిగింది. ఆ నలుగురిని తీసుకొని రావటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా రావటం అనేది చాలా గర్వకారణంగా కూడా ఉన్నది. అలాగే ఇలా ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రాంలో పిల్లలందరిలో కూడా ఈ ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేస్తారని నేను భావిస్తాను. నా వంతుగా నేను కూడా ప్లాస్టిక్ రహిత సమాజం కోసం కృషి చేస్తానని, స్వచ్ఛాంధ్ర కోసం కృషి చేస్తానని నేను కూడా తెలియజేస్తున్నాను.